ఎందుకంటే మంత్రి గారు చాలా కార్యక్రమాలు ఉన్నాయి బోనియరు అటు మరి అట్లే బండ సోమాలం ఇట్లా సరే ఏదేమైనా చాలా సంతోషం ఈరోజు ఆలేరు ప్రజల అదృష్టంగా నేను భావిస్తున్నా ముఖ్యమంత్రి అనేక సార్లు వస్తారు ఆలేరు ముఖ్యమంత్రి అంటే ఓ జిల్లాకు ఒక్కసారి వస్తారేమో ఒక్క సంవత్సరం గడవక ముందే దాదాపు ఐదారు సార్లు వచ్చింది అడగకుండా మీకు అన్ని వరాలు ఇస్తున్నారు మరి ఐలేయ గారి చొరవ కావచ్చు ఐలయ గారి మీద ఉన్న ప్రేమ కావచ్చు ఐలేయ గారి ప్రయత్నం కావచ్చు ముఖ్యమంత్రి వస్తున్నాడు మంత్రులు వస్తున్నారు పదిహేను రోజులుగాలే ముఖ్యమంత్రి వచ్చింది వీడికి ముఖ్యమంత్రి వచ్చి ఆలేరు ప్రజల రైతన్నల ఏదైతే నీళ్ళు సాగునీరు కోసము దాదాపు ఐదు వందల డెబ్భై కోట్ల రూపాయలు అవే కాక మొత్తం పదిహేను వందల కోట్ల రూపాయలు ఆలేరుకు వరల్లాగా పదిహేను రోజుల కింద ఇచ్చింది మళ్ళా నిన్న తెలిసింది ఏంటంటే మంత్రిగారు వస్తున్నారని చెప్పారు మళ్ళా బాసాల మరికి మళ్ళా రెండు వందలు ఇల్లు ఇవ్వడానికి ఏం ఆలేరు అదృష్టం ఉన్నదని మాకు నిజంగా అనిపించింది మా అగారి అదృష్టం ఆలేరు ప్రజల అదృష్టం నిజంగా మీరు ఒక్కటి గమనించాలి ఆ రోజుకున్న ఈ రోజుకున్న తేడా చూడండి కేసీఆర్ గారు ఇక్కడ యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహ స్వామికి పదే పదే వస్తూ ఇడికెళ్ళే పోయేది సరే మీ మీద ప్రేమ వలకవచ్చు నటు పొలకవచ్చుండు రెండు వేల ఇరవైలో వచ్చిండు ఏ ఈ మరి గిట్ల కాదు గట్లు ఉండాలి గిట్లు ఉండాలని చెప్పిండు ఏ ఇల్లు అని కొట్టుకోరని చెప్పిండు ఇల్లు మంచిగా కట్టిస్తా స్కూల్ బిల్డింగ్ కట్టిస్తా అది కట్టిస్తా ఇది కట్టిస్తాను ఇరవైలో చెప్పిండు ఇరవై ఒకటిలో మళ్ళీ వచ్చిండు పటాలు ఇచ్చినట్టు ఇచ్చిండు పట్టాలు అటే పోయినాయి ఒక్క ఇల్లు అనే కట్టిచ్చిండా రెండు వేల ఇరవై పోయింది ఇరవై ఒకటి పోయింది ఇరవై రెండు ఇరవై మూడు పోయింది నాలుగేళ్ళ సమయం పడితే ఒక్క ప్లాట్ ఒక్క ఇల్లు స్కూల్ భవనం అట్లే ఉంది అది అట్లే ఉన్నాయి ఆయన రోడ్డు మాత్రం వేసుకొని పోయిండు ఆయన ఫామ్ హౌస్ కు లక్ష్మీ నరసింహస్వామి స్వామి మన ఇల్వేలుపు లక్ష్మీనరసింహస్వామి ఆలయం నుంచి యాదగిరిగుట్ట నుంచి ఆయన దర్శనానికి ఒక రోడ్ వేసుకుని తప్పితే మీ ప్రజల మీ ప్రాంత సమస్యను మాత్రం పట్టించుకోలే ఆగమ్మ చెప్పింది ఈరోజు ముఖ్యమంత్రి స్వయాన కలిసి చూసిండు చేస్తున్నాడు కానీ నాలుగేళ్ళు పట్టించేయలే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఇక్కడికి వచ్చిపోయిండు పదిహేను రోజుల కింద భాషలో మరి సమస్యలు తెలుసుకుండు పొంగిలేడు సీని కూడా రోజు వచ్చిండు ఇక్కడ ఇల్లు రాలే ఏమి రాలే రెండు వందల ఇళ్ళు తక్షణం ఇవ్వాలని చెప్పి ఆనాడే నిర్ణయం తీసుకున్నారు నిన్న ఇక్కడికి రావడం నిన్న ఇక్కడ అనౌన్స్ చేసిండ్రు ఈరోజు మంత్రి గారే స్వయానం వచ్చి ఇన్లుస్తున్నట్టే ఇది చిన్న విషయం కాదని భావిస్తున్నా వాళ్ళకి నాలుగు పట్టింది ఇక్కడ నాలుగు రోజులల్ల ప్లాట్లు ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది ఆగం అన్నది మేము చేసినప్పుడు చూస్తామని అన్నది అంటే ఆమెకు పాత ప్రభుత్వాలు గట్ల గట్లే ఉంటాయి అనుకుంటున్నాడు ఈ రోజు మా పైలట్ విలేజ్లు చూడండి ఇప్పుడు పొంగిలైట్ సీన్ అన్న బండ సోమవారం భువనగిరి నియోజకవర్గానికి వస్తున్నాడు పైలట్ గ్రామంలో ఇండ్లు అవుతున్నాయి స్లాబ్లు అయినాయి గోడలు అయినాయి పనులు అవుతున్నాయి నెల రోజులల్లో గృహ ప్రవేశాలు అయితే రెండు మూడు నెలల మా అభివృద్ధి గట్ల జరుగుతుంది నీకు నాలుగేళ్ళు పట్టింది శాంక్షన్ రాలే ఇండ్లు మొదలుగాలి ఏది గాలే ఆగమ్ ధైర్యం చెప్తున్నాం ఈరోజు ఇండ్లు మీ తొందరగా మొదలవుతాయి ఒక్క రెండు మూడు నెలల స్లాబ్లు అయితే ప్లాస్టింగ్ లోడ చేసుకొని గృహ ప్రవేశాలు చేసుకోవాలి మళ్ళీ అన్నాను పిలుచుకొని ఓ దావత్ కూడా చేసుకోవాలని మంత్రి గారు నేను కూడా ఈ సందర్భంగా చెప్తున్నా ఎనివే చాలా సంతోషం ఈరోజు ముఖ్యమంత్రి గారు ఓ మంత్రి లాగా రాష్ట్రంలో తిరుగుతూ ఉన్నారు అంటే ఎక్కడ అభివృద్ధి ఇది ప్రజా పాలన ఇందిరామ్మ పాలన ఏడ సమస్యలు ఉంటే వాటికి ఆ సమస్యలు మీరు తిరుగుతున్నారు ఎం ఎం మంత్రి గారు ఒక ఎమ్మెల్యే లాగా తిరుగుతున్నారు మాకంటే ఎక్కువ తిరుగుతున్నారు ఎవరన్నా అడిగితే రేపు రేపు రమాటవా నీ నియోజకవర్గానికి కానీ ఏదైనా అభివృద్ధి కార్యక్రమం డెవలప్మెంట్ ఉంటాయి ఇమీడియట్గా అంటే ఆ స్థాయిలో నేను ఉదయం అదే అడుగుతున్నా గింద గింతగానమాన్ని మీరు ఎట్లా తిరుగుతున్నారు మేము కూడా అంత తిరుగుతలేమంటే నిజంగా వారికి కూడా చేతులెత్తి ముక్తా ఉన్నాం చాలా గొప్ప విషయం ఈరోజు ముఖ్యమంత్రి నుంచి మంత్రులు ఎమ్మెల్యేలు ఎక్కడికక్కడ ప్రజాపాలన ఇంద్రమ పాల పాలన వివిధ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి చాలా సంతోషం మీ అందరికీ కూడా మరొకసారి నమస్కరిస్తూ జై కాంగ్రెస్